రాజ్యసభలో కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే చేసిన వ్యాఖ్యలు దుమారం రేపాయి. వీటిపై రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ హరివంశ్కు ఆయన క్షమాపణలు చెప్పాల్సి వచ్చింది. తాను చేసిన వ్యాఖ్యలు ప్రభుత్వాన్ని ఉద్దేశించినవి మాత్రమేనని ఖర్గే స్పష్టం చేశారు. ప్రశ్నోత్తరాల సమయంలో విద్యాశాఖపై మాట్లాడేందుకు కాంగ్రెస్ నేత దిగ్విజయ్ సింగ్కు డిప్యూటీ చైర్మన్ అనుమతించారు. ఇదే సమయంలో కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ తమకు క్షమాపణలు చెప్పాలని డీఎంకే నేతలు డిమాండ్ చేశారు. ఈ గందరగోళం మధ్య మాట్లాడిన ఖర్గే జాతీయ విద్యా విధానంపై చర్చించడానికి సిద్ధంగా ఉన్నామని, కానీ ధర్మేంద్ర ప్రధాన్ సభలో లేరన్నారు. కేంద్ర ప్రభుత్వం నిరంకుశంగా వ్యవహరిస్తోందని ఆరోపించారు. ఇదే సమయంలో డిప్యూటీ చైర్మన్ వైపు తిరిగిన ఖర్గే ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టడానికి విపక్షాలు సిద్ధంగా ఉన్నాయనే అర్థం వచ్చేలా ఓ హిందీ పదం వాడారు. దీనిపై అభ్యంతరం తెలిపిన బీజేపీ చైర్ని చూస్తూ ఖర్గే చేసిన వ్యాఖ్యలు అప్రజాస్వామికంగా ఉన్నాయని ఆరోపించింది. ఈ వ్యాఖ్యలను ప్రతి ఒక్కరూ ఖండించాలని రాజ్యసభ పక్షనేత జేపీ నడ్డా పేర్కొన్నారు. వెంటనే స్పందించిన ఖర్గే తాను వాడిన పదజాలానికి క్షమాపణలు చెప్పారు. అనంతరం ఆ వ్యాఖ్యలను రికార్డుల్లో నుంచి తొలగించారు.